ఈ రోజు బడ్జెట్ సమావేశాల్లో భాగంగా గవర్నర్ ప్రసంగానికి శాసన మండలిలో ధన్యవాదాలు తెలిపే క్రమంలో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ పై సెటైర్లు వేశారు. ఐదేళ్లు అధికారంలో ఉన్న జగన్ కేంద్రం మెడలు వంచి రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తానంటూ ఊదరగొట్టారని చివరికి ఏమైందని ఎద్దేవా చేశారు. ఇక గవర్నర్ ప్రసంగంలో నాలుగు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించామని ముందే ఎలా చెబుతారంటూ విపక్ష నేత బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. దానికి మంత్రి లోకేష్ సమాధానమిస్తూ రాష్ట్రంలో కూటమి సర్కారు ఏర్పడిన తర్వాత రాష్ట్రానికి పదమూడు వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చామన్నారు. పెట్టుబడులు పెట్టగానే ఉద్యోగాలు వస్తాయని తాము చెప్పడం లేదన్న మంత్రి కొత్త ప్రాజెక్టుల వల్ల ఉపాధి అవకాశాలు పెరుగుతాయనడంలో తప్పేముందన్నారు. పరిశ్రమలు వచ్చిన తర్వాత ఉద్యోగాలు పెరుగుతాయని చెప్పుకొచ్చారు. ఇక ఐదేళ్ల వైసీపీ పాలన చూసి తాము ముందే రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు వస్తుందని చెప్పామన్నారు మంత్రి నారా లోకేష్.
నేను మళ్ళీ చెప్తున్నా, అన్కండిషనల్ సపోర్ట్ చేశాం, రాష్ట్ర ప్రయోజనాల కోసం చేశాం. గత తొమ్మిది నెలలు పూర్తి చేయలేదు సార్. మీరేమన్నారు అధ్యక్ష? ఒక్క నిమిషం, మీ నాయకుడు ఏమన్నారు అధ్యక్ష? పులివెందుల ఎమ్మెల్యే ఏమన్నారు గతంలో? మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు. ఏమైంది? ఏమైంది? మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానని ఆనాడు చెప్పారో చెప్పలేదా? చెప్పారో చెప్పలేదా? అన్ని బిల్స్ మీరు ఐదు సంవత్సరాలు సపోర్ట్ చేశారు. ఏమైంది? ప్రత్యేక హోదా తీసుకురాలేదు. మేము మళ్ళీ చెప్తున్నాం, మేము మళ్ళీ చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ జనసేన సభ్యులు కూడా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పార్టీలు కలిసి అన్కండిషనల్ గా ఇండియన్ మేము సపోర్ట్ చేశాం. ఎన్నికల ముందర కూడా చెప్పాం ప్రజలకి. నేను చెప్పాను అధ్యక్ష, ఒక్క నిమిషం సార్, మేము రెండు వేల ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం చెప్పాం? డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాం. డబుల్ ఇంజిన్ సర్కార్ ఇప్పుడు వచ్చింది. కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంది. రైల్వే జోన్ ఎవరు కాపాడారా? నేను కాపాడాను. విశాఖ ఉక్కు మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారే, పదమూడు వేల కోట్లు చంద్రబాబు గారు పవన్ అన్న నాయకత్వం మేము తీసుకొచ్చాం అధ్యక్ష. పదమూడు వేల కోట్లు తీసుకొచ్చాం. మీ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీలు మాడమనండి, మీరేం చేశారు ఐదు సంవత్సరాలు?
మంత్రి గారు,
ఏం చేశారు మీరు ఐదు సంవత్సరాలు? అడుగుతున్నా, అమరావతి నిధులు ఎవరు తీసుకొచ్చారు? మేము తీసుకొచ్చాం. పోలవరం గాలికి వదిలేశారు మీరు. బుల్లెట్ దిగినా అని మీ మంత్రి గారు అడిగారు. ఏమెవరైనా పెద్ద మాట్లాడతారు. పోలవరం నిధులు తీసుకొచ్చిన ఎవరు?
లోకేష్ గారు,
ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్కి మొన్న వెయ్యి కోట్లు రిలీజ్ చేశాం. నో అధ్యక్ష, I'm protesting. Madam గారు has to withdraw that statement. అది కరెక్ట్ కాదు అధ్యక్ష. I'm sorry. Okay, సభ్యులు ఉన్నారని చెప్పొచ్చు, I have no problem. కానీ ఏదో మేము వాళ్ళని థ్రెటన్ చేస్తున్నట్టు, ఏదో మా పైన ఆధారపడే పదం వాడటం కరెక్ట్ కాదు అధ్యక్ష. మేము ఏనాడో అనలేదు. మా సపోర్ట్ అన్కండిషనల్, రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని మేము సపోర్ట్ చేస్తున్నాం.
పరిశీలిద్దాం.
అది చాలా క్లారిటీగా ఉంది అధ్యక్ష. కానీ దయచేసి అది మటుకు రికార్డుని తొలగించాలి అధ్యక్ష.